అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. మనం చూసేది వచ్చేసి ఇంటి పక్కన ఉన్న లొకేషన్ అండి. చుట్టూ ఇల్లే, apartments, ఇండిపెండెంట్ హౌస్లో మధ్యలో ఉన్న ఇల్లు గురించి అయితే నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని అయితే ఒక లైక్ చేయండి అండి, వీడియోని అయితే షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఈ ఇల్లు వచ్చేసి నూట డెబ్బై గజాల్లో ఉన్నటువంటి వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఈ ఏరియాలో వచ్చేసి గజం వచ్చేసి ముప్పై ఐదు నలభై వేలు అయితే అమ్ముతున్నారు. మంచి ప్రైమ్ ఏరియా, రోడ్డు కూడా just one fifty metres distance మాత్రమే ఉంటుందండి. మనం చూసేది వచ్చేసి సిట్ అవుట్ అండి. ఈ సిట్ అవుట్లో కార్ పార్కింగ్ కూడా మనకి అందుబాటులో అయితే ఉంది. ఇక్కడ పెద్ద కార్ అయినా పెట్టుకోవచ్చు. ఇల్లు అయితే చాలా బాగుంటుందండి. వీడియో అయితే మొత్తం చూడండి. ఇప్పుడు మనం హాల్లోకి వచ్చినాం. ఇది వచ్చేసి హాలు. హాలు కూడా చాలా పెద్దగా వచ్చింది. ఒకసారి మీరు క్యాలిక్యులేట్ చేసుకోనండి. ఇక్కడ ముప్పై ఐదు నలభై వేలు మధ్యలో అయితే స్థలం రేట్ అయితే ఉంది. కన్స్ట్రక్షన్కి ఎంత అవుతుందో క్యాలిక్యులేషన్ చేసుకున్న తర్వాత మీరు ఆలోచించండి. ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ అండి. ఇక్కడ టీవీ అనేది యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. మనకి నార్త్ సైడ్ కూడా ఎంట్రన్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఉత్తరం నడవ కూడా నడవచ్చు. ఈ బ్యాక్ సైడ్ నుంచి చూస్తే హాల్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. చాలా పెద్ద హాలు. ఇప్పుడు మనం అయితే ఫస్ట్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం అండి. ఇది మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్లో మనకి సెల్ఫ్లు, అటాచ్డ్ వాష్రూము అన్నీ ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ కోసం విండో, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అండి. ఈ ఇల్లు కట్టి ఐదు సంవత్సరాలు అయితే అవుతుందండి. నూట డెబ్బై గజాల్లో ఉన్నటువంటి హౌజు. దీనికి బ్యాంక్ లోను ఫెసిలిటీ కూడా ఉందండి. లోన్ అయినా తీసుకోవచ్చు మనం. ఐదు సంవత్సరాలు కన్స్ట్రక్షన్ అయినటువంటి హౌస్ ఇది. టూ బిహెచ్కే ఇల్లు. ఇది మనం వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకి వెంటిలేషన్ కోసం విండో ప్రొవైడ్ చేశారు, సెల్ఫ్లు ఇచ్చారు. చాలా నీట్గా ఉందండి. ఫస్ట్ బెడ్రూమ్లో మనకి వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు, అటాచ్డ్ వాష్రూము. సెకండ్ బెడ్రూమ్లో అయితే వాష్రూమ్ అయితే లేదండి. చూసుకోవచ్చు క్లియర్గా. సీలింగ్ కానీ మన గోడలకు పెట్టిన వాల్ కేర్ కానీ అంతా క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఈ ఇంటి కాస్ట్ వచ్చేసి ఎనభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. మా ప్రజెంట్ అయితే మనం కిచెన్లోకి వచ్చినామండి. కిచెన్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. ఒక చిన్న దేవుడి మందిరం అనేది ఒకటి ప్రొవైడ్ చేశారండి. ప్లస్ బ్లాక్ గ్రానైట్ యూజ్ చేశారు, స్టవ్ పాయింట్, సెల్ఫ్లు, పైన సన్సైడ్ కూడా ప్రొవైడ్ చేశారండి. మనం కబోర్డ్స్ పెట్టుకుంటే స్టోర్ రూమ్ లెక్క యూజ్ చేసుకోవచ్చు. పైన సీలింగ్ కూడా ఇచ్చారండి వంటగదిలో. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా. ఇంటికి మనం చేపించుకునే పని అయితే ఏమీ లేదండి. ఓన్లీ ఒక కబోర్డ్స్ ఒకటి పెట్టించుకుంటే పెట్టించుకోవచ్చు, లేకపోతే లేదు.
ఇల్లు అయితే చాలా నీట్గా ఉంది. ఐదు సంవత్సరాల కన్స్ట్రక్షను. బయట కామన్ వాష్రూము, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు. ఇక్కడ వచ్చేసి బోర్ పాయింట్ ఇచ్చారు. ఇంటి ముందు నుంచి ఇంటి వెనక కూడా మనిషి అయితే తిరిగి రావచ్చు. చాలా నీట్గా ఉందండి హౌజు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై అయితే నా నెంబర్ ఉందండి, నన్ను కాంటాక్ట్ అవ్వండి. మీకు రీజనబుల్ ప్రైస్లో అయితే ఇప్పిస్తాను. ఇళ్ళ మధ్యలో మళ్ళీ ఒకసారి చెప్తున్నా అండి, ఎనభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు ప్రైసు. రోడ్డుకు కూడా చాలా దగ్గర, వన్ ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది మన గొల్లగూడెం మెయిన్ రోడ్డుకి. చాలా నీట్గా ఉన్నటువంటి హౌజు. ఇలాంటి.